దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నమస్కారం తూప్రాన్ ప్రజలకు, ప్రజలందరికీ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరున నమస్కారం, ప్రజలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అన్ని అబద్ధపు హామీలతోని మరి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు ఇచ్చిన అన్ని వర్గాలను వంచిస్తూ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. దానికి నిదర్శనమే ఇవాళ అన్ని రంగాలు కుదేలైపోయినాయి. ఈ రాష్ట్రంలో ఏ వ్యాపారం కూడా సక్రమంగా నడవడం లేదు. ప్రతి ఒక్కరు కూడా, కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, బీజేపీ వాళ్ళకి తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా పడిపోయింది. ఎవరిదన్నా ఆపత్కాలంలో ఒక పెళ్లి ఉందో, ఇంకేదైనా హాస్పిటల్ అత్యవసరం ఏర్పడిందో, ఒక 10 గుంటలు అమ్ముదాం, ఒక ప్లాట్ అమ్ముదామంటే 20,000 గజం ఉన్నటువంటి ఆ ప్లాటు మరి 2,000కు 10,000కు కూడా కొనేటోడు లేడు ఇవాళ. ఎందుకంటే పూర్తిగా ఆర్థిక వ్యవస్థ క్షీణించిపోయింది. వీరి పరిపాలన మీద పూర్తిగా ప్రజలు నమ్మకాన్ని కోల్పోయినారు. ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయడమే, ప్రతిరోజు కూడా అబద్ధాలతోనే ముందుకు నడవడమే ఈ పార్టీ యొక్క పరిపాలన. ఇవాళ ఆటో వాళ్ళకు సంవత్సరానికి 12,000 ఇస్తా అని హామీ ఇచ్చింది. పక్క రాష్ట్రంలో ఇచ్చింది, మన రాష్ట్రంలో వంచించిండ్రు. మరి ఈయన తులం బంగారం ఇస్తాన్నాడు, తులం బంగారం ఎక్కడ పోయింది? ఇంటింటికి 2500 ఇస్తాన్నాడు మహిళలకు, మరి అది ఎక్కడ పోయింది? మరి స్కూటీలు ఇస్తున్నాడు యువతులకు, మరి అది ఎక్కడ పోయింది? ప్రతిదీ కూడా మరి ఓట్లు ఉంటేనే రైతులకు రైతు బంధు గుర్తుకొస్తారు తప్ప ఓట్లు లేకపోతే మరి రైతు బంధు కూడా ఎగ్గొట్టినటువంటి సందర్భం, బతుకమ్మ చీరలు ఎగ్గొట్టినటువంటి సందర్భం. ఇవాళ ప్రజలందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇది ప్రభుత్వంలా కూడా గౌరవించడం లేదు ప్రజలు. అందుకే దాని నిదర్శనమే ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తే మరి అక్కడ ఈ రోజు మైనార్టీలు గుర్తుకొచ్చారు. ప్రభుత్వం ఏర్పడేది 2 సంవత్సరాలు అవుతుంది. మరి 2 సంవత్సరాల్లో మైనార్టీకి మరి క్యాబినెట్లో ఆయనకు స్థానం లేదు. కేవలం అక్కడ 1,23,000, సుమారు 1,30,000 నుంచి ఓట్లు ఉన్నాయి మైనార్టీల జూబ్లీహిల్స్లో. కాబట్టి మరి వాళ్ళు మైనార్టీలు కూడా విశ్వాసం కోల్పోయి ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, అక్కడ ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారని ఇంటెలిజెన్స్ ద్వారా గ్రహించి వెంటనే మరి అజరుద్దీన్ గారికి మరి ఇవాళ ఎన్నికలు నెత్తి మీద పెట్టుకొని ఇవాళ మంత్రి పదవి రాత్రికి రాత్రి ఇవ్వడం మైనార్టీలను వంచించడమే, మైనార్టీలను అవమానపరచడమే, కేవలం మైనార్టీలను ఓటు బ్యాంక్ వాడుకోవడానికి ఇది నిదర్శనమని యావత్ మైనార్టీ సోదరులందరూ కూడా గమనించాలని నేను పేరు పేరున మైనార్టీ సోదరి సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిజమైన ప్రేమ కేసీఆర్ గారికి ఉండే. కేసీఆర్ గారు ప్రమాణం చేయగానే మరి మహమూద్ అలీ గారికి మరి హోమ్ మినిస్టర్గా ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. అది మైనార్టీల మీద ప్రేమ. మా పార్టీకి, మా నాయకులు, మా ప్రభుత్వానికి తేడా. ఇలా ఓట్ల కోసం మీరు రాత్రికి రాత్రి మైనార్టీకి మరి మంత్రి పదవి వేయడంలోనే మరి మీ యొక్క మోసపూరిత రాజకీయాలను ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రతి వర్గాన్ని వరుస పెట్టి మోసం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా కర్రు కాల్చి వాత పెడతారు. ఒక పక్క బీసీలు, ఒక పక్క మైనార్టీలు, ఒక పక్క రైతులు, ఒక పక్క మహిళలు, ప్రతి వర్గాన్ని మోసం చేసిన నిన్ను తప్పకుండా రాజకీయ సమాధి, రాజకీయ గోరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కట్టబోతారు. కాబట్టే స్థానిక సంస్థలను రోజు రోజుకు ఇంకా వాయిదా వేస్తూ పోతా ఉన్నాడు. భయపడి పారిపోతా ఉన్న ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా బంగాళాఖాతంలో కలుపుతారు. దీని తథ్యమని సందర్భంగా తెలియజేస్తూ వీరు మోసపూరిత రాజకీయాలను పరిపాలన ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన మా నాయకులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.